బుడమేరు గండ్ల ప్రాంతాన్ని కాసేపట్లో సీఎం చంద్రబాబు ఏరియల్ విజిట్ ద్వారా పరిశీలించనున్నారు. అంతేకాకుండా బ్యారేజ్ దిగువన కృష్ణానది ప్రవాహాలు, కొల్లేరు ప్రాంతాన్ని కూడా పరిశీలించనున్నారు. అయితే ఇప్పటికే సీఎం చంద్రబాబు గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి హెలికాప్టర్లో బయలుదేరారు. కాగా విజయవాడ కమాండ్ కంట్రోల్ సెంటర్ నుండి బుడమేరు గండి పూడిక పనులను మంత్రులు నారా లోకేష్, గొట్టిపాటి రవికుమార్, పయ్యావుల కేశవ్, అనగాని సత్యప్రసాద్తో కలిసి పర్యవేక్షించారు. మరోవైపు బుడమేరు గండ్ల ప్రాంతానికి ఆర్మీ ఇంజనీర్ల బృందం చేరుకుంది. ప్రస్తుతం పనులు నిర్వహిస్తున్న ఏజెన్సీతో కలిసి ఆర్మీ బృందం బుడమేరు గుండ్లు పూడ్చే గండ్ల పూడ్చే పనుల్లో నిమగ్నమైంది. ఈ పనులు మంత్రి నిమ్మల రామానాయుడు పర్యవేక్షిస్తున్నారు. ఇప్పటికే రెండు గండ్లను అధికారులు పూడ్చారు. అయితే ఎట్టి పరిస్థితుల్లో శుక్రవారం సాయంత్రం వరకు మూడో గండిని కూడా పూడ్చేందుకు పనులు వేగవంతంగా కొనసాగుతున్నాయి.